సీజన్ వచ్చిందంటే చాలు పితికి పప్పును ఒత్తి ఆరబెట్టుకొని మరీ తయారు చేసుకుంటూ ఉంటారు ఈ కర్రీని. ఈ అనపకాయల సీజన్ అంతా కూడా ఎవరింట్లో చూసినా సరే వీక్లీ వన్స్ అన్నా ఈ పితికి పప్పు కర్రీని తయారు చేసుకుంటారు. అంత టేస్టీగా ఉంటుంది. మరి దీనికోసం ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి 3 ఇంచుల కొబ్బరిని, ఒక దాల్చిన చెక్క, 2 లవంగాలు, అలాగే ఒక స్పూన్ సోంపు గింజల్ని, ఒక స్పూన్ గసాలని వేసేసుకొని ఇదంతా వాటర్ని యాడ్ చేసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసేసుకోండి. అలాగే అనపకాయల్ని ఒలిచి ఆ గింజల్ని 2 గంటల పాటు నానబెట్టుకొని తర్వాత దానిపైన ఉన్న పొట్టంతా తీసేసుకొని ఒత్తి పెట్టుకోవాలి. దీనినే పితికి పప్పు అంటారండి. ఈ గింజల పైన ఉన్న పొట్టంతా తీసేసుకున్నామంటే లోపల ఉన్న పప్పే మనం కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 2 స్పూన్ల దాకా నూనెను వేసేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్రని వేసి బాగా చిరుపర్లాడిన తర్వాత ఇందులోకి కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించండి. తర్వాత ఇందులోకి 4 పచ్చిమిర్చి చిలుకలు, 4 ఎండుమిర్చి ముక్కల్ని వేసేసుకొని ఇందులోకి ఒలిచి పెట్టుకున్న పితికి పప్పును కూడా వేసుకోవాలి. మనం అనపకాయ గింజల్ని నానబెట్టి పితికి పప్పు ఒత్తి పెట్టుకున్నాం కదా, ఆ పప్పును ఇందులోకి వేసుకోవాలి. మేమైతే దీనిని పితికి పప్పు అంటాము. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇక్కడ రాయలసీమ సైడ్ అంతా కూడా పితికి పప్పు అనే పిలుస్తారు. ఈ పితికి పప్పును మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి 5 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల ఈ పప్పు రుచి చాలా చాలా బాగా ఉంటుందండి. ఈ పప్పుతో మనం ఈ కర్రీనే కాదు మిక్చర్ని కూడా తయారు చేసేసుకోవచ్చు. ఇది ఆయిల్లో బాగా ఫ్రై చేసేసి మిక్చర్ని తయారు చేసుకున్నామంటే ఎంత టేస్టీగా ఉంటుందోనండి. నేను ఆ వీడియో కూడా తయారు చేసేసాను. మీరు కావాలంటే మన ఛానల్లో ఉంది, ఒక్కసారి చూసేసేయండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసేసుకొని ఒక నిమిషం వేయించుకున్నాక ఇందులోకి కట్ చేసుకున్న 2 టమోటాలు, కొద్దిగా కరివేపాకును వేసేసుకొని టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. టమోటాలు సాఫ్ట్గా అయిపోయాక ఇప్పుడు ఇందులోకి తినగలిగే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ని, చిటికెడు పసుపును వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 స్పూన్ దాకా చిల్లీ పౌడర్ని వేస్తున్నాను. మీరు తినగలిగే కారాన్ని బట్టి వేసుకోండి. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడిని వేసేసుకొని ఈ మసాలానంతా మరొక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా మసాలాలో పప్పును వేయించడం వల్ల పప్పుకు మసాలా అంతా అంటి తినేటప్పుడు కర్రీ రుచి చాలా బాగుంటుందండి. ఇలా ఒక నిమిషం వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి కొబ్బరి పేస్ట్ని వేసేసుకోవాలి. అలాగే గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా వేసుకోవాలి. ఇక్కడ మీరు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఈ కర్రీ గ్రేవీ అనేది చాలా చాలా చిక్కగా ఉండాలి. పలుచగా ఉందనుకోండి పప్పుకు మసాలా అంతా అస్సలు అంటుకోదు, రుచి అస్సలు బాగోదు అండి. అందుకని చూడండి గ్రేవీ అనేది చిక్కగా ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. అందుకని తగినన్ని వాటర్ని చూసుకొని వేసుకోండి. తర్వాత మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించండి. 5 నిమిషాల తర్వాత ఒకసారి బాగా కలిసేలా కలిపి మూత పెట్టి మరొక 5 నిమిషాలు ఉడికించండి. మొత్తంగా మనం ఈ కర్రీని మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించుకోవాలి. అప్పుడు మనకి చక్కగా ఉడికిపోతుంది.
10 నిమిషాల తర్వాత చూపిస్తున్నా చూడండి, మసాలా అంతా మనకి చిక్కబడింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ దాకా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడిని, రుచికి సరిపడా ఉప్పుని, కొద్దిగా కొత్తిమీరని కూడా వేసేసుకుని ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. చూసారుగా ఎంత చిక్కగా ఉందో, పప్పు కూడా మనకి చక్కగా ఉడికిపోయింది. ఈ స్టేజ్లో మీరు ఒకసారి పప్పు ఉడికిందో లేదో చెక్ చేసేసుకోండి. ఒకవేళ మీకు ఇంకా ఉడకాలి అనిపిస్తే మూత పెట్టి మరొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. నాకైతే ఇక్కడ ఈ పితికి పప్పు చక్కగా ఉడికిపోయింది. అలాగే మసాలా కూడా చిక్కబడింది. చూసారుగా ఎంత బాగా ఉందో. ఇలా చిక్కటి మసాలా ఉంటేనే ఈ కర్రీకి చాలా బాగుంటుందండి. పల్చగా ఉందనుకోండి పప్పుకి మసాలా అంటుకోదు, పప్పు అనేది చప్పిడిగా ఉంటుంది. అలా కాకుండా ఇలా చిక్కటి మసాలాతో ఉందనుకోండి గ్రేవీ.
ragi mudda. ఇందులో బియ్యం ఏ మాత్రం కూడా లేదు. కేవలం రాగి పిండితోనే ఈ ముద్దను తయారు చేశాను. రాగులు మన ఎముకలకు మంచిగా బలాన్నిస్తాయి. జీర్ణక్రియకు కూడా చాలా మంచివండి. షుగర్ ఉన్న వాళ్ళకు బాగా ఉపయోగపడతాయి. అంతేకాకుండా తిన్న తర్వాత తొందరగా మనకి ఆకలి వేయదు కాబట్టి వెయిట్ లాస్కు కూడా చాలా మంచిది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎంతో హెల్దీ అయిన ఈ రాగి ముద్దను పర్ఫెక్ట్గా అలాగే మెత్తగా ఎలా తయారు చేసేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. దీనికోసం ఒక బౌల్ తీసుకొని అందులోకి 2 కప్పుల నీళ్ళను వేయండి. ఏ కప్పుతో అయితే నీళ్ళని తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు రాగిపిండిని తీసుకొని అందులో నుంచి 2 స్పూన్ల దాకా రాగిపిండిని తీసుకొని మనం 2 కప్పులు నీళ్లు వేసుకున్నాం కదా, ఆ బౌల్లోకే వేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. ఇలా మనం నీళ్ళలోకి 2 స్పూన్ల రాగిపిండిని వేసి కలిపి ఉడికించుకోవడం వల్ల మనం నెక్స్ట్ పిండిని వేశాక ఉండలు కట్టుకోకుండా ముద్ద అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. అందుకనే ముందుగా మనం కొద్దిగా పిండిని తీసేసుకొని నీళ్ళలో కలిపి ఇది స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలి. మంటని మనం లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి.
రాగిపిండి అనేది అడుగుకు చేరి త్వరగా అడుగంటేస్తుంది. అందుకని ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మనం ఉడికించుకోవాలి. ఇలా అడుగు చివరి దాకా కలుపుతూ ఉండాలి. అప్పుడే మనకి పిండి అనేది వాటర్లో బాగా కలిసి అడుగంటకుండా ఉంటుంది. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకునేటప్పుడు ఎప్పుడైతే ఎసరు బాగా ఉడకడం స్టార్ట్ అవుతుందో అప్పుడు మనం మిగతా ప్రాసెస్ను స్టార్ట్ చేసేసుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా అడుగంటేస్తుంది అని అనిపిస్తే ఇందులోకి ఒక స్పూన్ నెయ్యిని కానీ నూనెని కానీ వేసేసుకోండి. మీకు అడుగంటుకోకుండా ముద్ద అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఎసరు బాగా మరుగుతోంది కదా, ఇప్పుడు పూర్తిగా లో ఫ్లేమ్లోకి ఉంచేసేసుకొని దానిపైన మిగిలిన రాగి పిండినంతా, మనం ఒక కప్పు రాగి పిండిని తీసుకున్నాం కదా, ఆ రాగి పిండినంతా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా మొత్తం అంతా కూడా గిన్నెకి వెడల్పుగా వేసేసుకోవాలి. అంటే మరుగుతున్న ఎసరు పైన ఒక లేయర్ లాగా వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని ఇప్పుడు మనం మూత పెట్టి ఉడికించాలి. మంట మాత్రం పూర్తిగా లో ఫ్లేమ్లో ఉండాలి. ఇక్కడ మూత పెట్టాక మీరు చూడండి, వాటర్ అంతా కూడా మనం వేసిన రాగి పిండిని చీల్చుకొని పైకి వస్తుంది కదా, ఇలా వచ్చింది అనుకోండి, అప్పుడు ఆవిరి వచ్చి రాగి పిండి అనేది చక్కగా ఉడుకుతుంది. చూస్తున్నారుగా, వాటర్ అంతా కూడా పైకి చేరిపోయింది కదండి. మనం ఒక లేయర్ లాగా వేసినా సరే వాటర్ అనేది పైకి పొంగి ఆ ఆవిరికి రాగి పిండి చక్కగా ఉడికిపోతుంది. ఈ విధంగా మూత పెట్టి 5 నుంచి 7 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పూర్తిగా మంట లో ఫ్లేమ్లో ఉండాలి, లేదనుకోండి అడుగు అనేది అంటేస్తుంది.
ఇలా ఉడికించేసేసుకొని మూత తీసి ఒకసారి ఇదంతా బాగా కలిసేలాగా కలపండి. మనం 7 నిమిషాలు ఉడికించుకున్నాం కదండి. ఈ 7 నిమిషాల తర్వాత ఇదంతా ఎసరులో బాగా కలిసిపోయేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. మంట మాత్రం పూర్తిగా లో ఫ్లేమ్లో ఉండాలి. అసలు ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే మంటని లో ఫ్లేమ్లో ఉంచుకోకుంటే త్వరగా అడుగంటేస్తూ ఉంటుంది. అలాగే ఉండలంతా కూడా బాగా చక్కగా కలిసిపోవాలి కాబట్టి ఇబ్బంది పడవలసి వస్తుంది. కాబట్టి పూర్తిగా మంటను లో ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా ఉండలు ఏ మాత్రము లేకోకుండా ఇలా గరిటెతో అంతా బాగా కలిసేలాగా కలపండి. చూడండి, ఇక్కడ మనకి రాగిపిండి అంతా కూడా బాగా చక్కగా కలిసిపోయింది కదా. మీరు ఎక్కువ కూడా శ్రమ పడాల్సిన అవసరం లేదండి. మనం ముందుగా వాటర్లో కొద్దిగా రాగి పిండిని కలిపి ఉడికించాం కాబట్టి ఇప్పుడు వాటర్ కాస్త చిక్కబడి ఉంటుంది కదా, దానివల్ల రాగి పిండి అనేది ఉండలు కట్టుకోకుండా త్వరగా మనకి మంచిగా కలిసిపోతుంది. ఈ విధంగా మొత్తం బాగా కలిసిపోయాక ఇప్పుడు చేతికి తడిని చేసేసుకొని సైడ్లకున్న ముద్దనంతా కూడా మిడిల్లో కనేసేసుకొని మూత పెట్టి మరొక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఆవిరి మీద ఉండాలి. అప్పుడు ముద్ద అనేది ఇంకా మనకి బాగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. చూడండి, మరొక 5 నిమిషాల తర్వాత చూస్తున్నారుగా, చేతికి కూడా అంటుకోలేదు. అలాగే చూడండి ఎంత జిగటగా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో, చాలా మెత్తగా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను చెప్పిన కొలతల్లో వాటర్ని పిండిని తీసుకున్నారనుకోండి. చూసారా, మనకి ముద్ద రెడీ అయిపోయింది. అలాగే ఎంత మెత్తగా, అలాగే ముద్ద అనేది మరి గట్టిగా లేదు, అలానే చాలా సాఫ్ట్గా కూడా లేదు. ఈ విధంగా ఉందనుకోండి, మనం ఏ కర్రీతో తిన్నా సరే ఇది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు మీకు ఎంత సైజులో ఉండలు కావాలో అంత సైజులో ఉండలు తయారు చేసేసుకోవచ్చు. మీరు ఉండలు కావాలంటే తయారు చేసేసుకోవచ్చు, లేదనుకోండి అలాగే వడ్డించుకొనైనా తినచ్చు. కాకపోతే ఇలా ఉండలు చేసామంటే పిల్లలు చూడడానికి చాలా ముచ్చటగా ఉంటాయి కాబట్టి ఇష్టంగా తింటారు. అలాగే మనం ఇలా ఉండలు చేసేసుకొని హాట్ బాక్స్లో వేసి పెట్టుకున్నాం అనుకోండి, 5-6 గంటల తర్వాతైనా మనం వేడి వేడిగా సర్వ్ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత బాగా వచ్చాయో కదా. మనం ఉత్త రాగి పిండితోనే ఈ ముద్దలను తయారు చేస్తున్నాం. ఇందులోకి బియ్యం వేయలేదు, లేదా ఏ పిండి ఏ రవ్వ కూడా వేయలేదు. చూసారా ఎంత బాగా వచ్చాయో. చాలా అంటే చాలా హెల్దీ రెసిపీ అండి. మార్నింగ్ టైంలో మీరు బ్రేక్ఫాస్ట్కైనా లంచ్ టైంలో చక్కగా చేసుకొని తినొచ్చు. ఎలాంటి కర్రీతో అయినా సరే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అంతేకాకుండా ఇందులో ఐరన్ పుష్కలంగా లభిస్తుంది. అన్ని వయసుల వారికి ముఖ్యంగా కావాల్సింది ఐరన్. మరి మీరు కూడా ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి.